అందరికీ జై భీమ్. హలో, అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో ఒక కీలకమైనటువంటి నియోజకవర్గం, రాజధాని ప్రాంతానికి ఆనుకొని ఉన్నటువంటి నియోజకవర్గం. గతంలో కూడా వారి తండ్రి గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించి 2-3 సార్లు గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఆయన కూడా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా మంత్రి పదవికి నోచుకోలేని పరిస్థితి. 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఈయన పార్టీ అధికారంలో ఉంది, ఈయన గెలిచారు. అయినా కూడా ఆయనకు మంత్రి పదవి దక్కలేదు. ఇక 2024 ఎన్నికల్లో కూడా మరలా గెలిచారు, అయినా ఈయనకి మంత్రి పదవిలో స్థానం దక్కలేదు. పార్టీ మీద గుర్రుమంటూ ఉన్నాడు. పరిస్థితులన్నీ కూడా ఆయనకు వ్యతిరేకంగానే కనిపిస్తూ ఉన్నాయి. కానీ పేరైతే చాలా గొప్ప పేరే ఉంది. ఆయనే ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ చౌదరి గారు. ఈయన అట్లా అనటం కన్నా కూడా సంగం డైరీ అనే పేరుతోటి నరేంద్ర గారు అంటే అందరికీ పరిచయం అయినటువంటి వ్యక్తి అనమాట. సో ఈయన పొన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన మంత్రి పదవి వరించలేదు. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా 10 రోజుల నుంచి ఈయన పేరు బాగా వినిపిస్తూ ఉంది. రాజధాని ప్రాంతానికి ఆనుకున్నటువంటి వ్యక్తి అంటూ ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో, శాటిలైట్ ఛానల్స్లో కూడా ఈయన గురించి వ్యతిరేకంగా రాస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంకా అలాంటప్పుడు సాక్షి పత్రిక వైఎస్ఆర్సీపీ ఊరుకుంటుందా? సో వైఎస్ఆర్సీపీ కూడా బలంగా దాని మీద క్యాంపెయిన్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇప్పుడు ధూళిపాల నరేంద్ర చౌదరి గారి మీద అన్ని పత్రికలు కూడా యాంటీ కోణంలో రాస్తూనే ఉన్నాయి. ఎందుకంటే రాజధాని ప్రాంతంలో అంటే పొన్నూరు నియోజకవర్గం అంతా కూడా గుంటూరు, తెనాలితో కలిసి మొత్తం మమేకమై ఉంటుందన్నమాట. కొంచెం అక్కడ గందరగోళ పరిస్థితిలో ఉన్నట్టు. సో ఇలాంటి పరిస్థితుల్లో రాజధాని ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ ప్లాట్స్లో కానీ, అంటే రియల్ ఎస్టేట్ వెంచర్స్కి సంబంధించి ఈయనకి మామూలు ఇవ్వాలి, ఎన్ని ప్లాట్స్ వేసేస్తారో ఇన్ని ప్లాట్లకి ఇన్ని ప్లాట్స్ ఆయనకు ఫ్రీగా ఇవ్వాలి, లేదా ఎకరాకి ఎన్ని ప్లాట్లు వేస్తారో ఎకరాకి 10 లక్షలు 20 లక్షలు ఇట్లా మాకు మామూలు పంపించాలనేది ఇది అఫీషియల్గా ఎక్కడా బయటకు రాలేదు, కానీ అనఫిషియల్గా మాత్రం నడుస్తూ ఉంది. అంటే అన్ని పత్రికలు రాసుకొచ్చినాయి. అంటే నిప్పు లేకుండా పొగరాదనే సామెతలాగా ఆయన మీద రూమర్ అయితే వస్తూ ఉంది. కానీ ఈయన ఎందుకు తీసుకుంటారులే, ఈయన ఎందుకు చేస్తారులే అనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. కానీ కూటమిలో ఈ రోజున డబ్బున్నటువంటి నాయకులే కాదు, డబ్బు లేనటువంటి నాయకులే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఈసారి ఎందుకో మరి తెలియదు కానీ 2024లో గెలిచినటువంటి కూటమిలో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా మంత్రులు, మాజీ మంత్రులు, వాళ్ళకి ఎంత క్యాడర్ ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా అవినీతికి పాల్పడటానికి ఎటువంటి సందేహం లేదు, ఎక్కడా కూడా వెనకాట్టలేదు. ఇది చాలా క్లియర్గా కనిపిస్తున్నటువంటి విషయం ఆంధ్రప్రదేశ్లో. సో అందులో భాగంగానే నరేంద్ర చౌదరి గారికి కూడా ఇది అంటుకుంది అనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. గుంటూరు పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి పొన్నూరు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రాంతాల్లో ఈయనకి మామూలు ఇవ్వాలి, లేకపోతే వెంచర్స్ నడవు, బిజినెస్లు నడవు అనే కోణంలో వార్తలు బయలుదేరుతున్నాయి. ఇది ఆంధ్రజ్యోతి, ఈనాడులో, శాటిలైట్ ఛానల్స్లో ముందే రాశారు. మొదటగా యాంటీ పత్రిక, వైఎస్ఆర్సీపీ పత్రిక అంటే సాక్షి రాయలేదు. ముందు తెలుగుదేశం పత్రిక అంటే ఈనాడు, ఆంధ్రజ్యోతిలోనే పేరు లేకుండా ఒక నియోజకవర్గానికి చెందినటువంటి రాజధాని అంటే సిఆర్డిఏ పరిధిలో, క్యాపిటల్ రీజన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఉన్నటువంటి ఒకానొక ఎమ్మెల్యే ఇలా చేస్తున్నాడు అంటూ వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు ఆ పేరుని క్లారిటీగా రాస్తూ నిన్నటి రోజున సాక్షి పత్రికలో ప్రకటించడం జరిగింది. అసలు విషయం అయితే ఆయన మీద ఎటువంటి రూమర్స్ వస్తున్నాయో అంటే ఇంటర్నల్గా తెలియదు, కానీ బయటకు వస్తున్నటువంటి వార్తలు అయితే మాత్రం ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ దందాలో ఈయన అనుచరులు లంచాలు అడుగుతున్నారు. సరే, ఆయనే డైరెక్ట్గా అడుగుతున్నారా, ఆయన అనుచరులు అడుగుతున్నారా ఇది మాత్రం ఇంకా అర్థం కాని పరిస్థితి. మొత్తానికి మాత్రం ఈ విధంగా మాత్రం ఆయన గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి విషయాల్లో వార్తల్లోకి ఎక్కలేదు, కానీ ఇప్పుడు ఆ వార్తల్లోకి ఎక్కుతున్న పరిస్థితి ఉంది. సో ఇది ఆ పొన్నూరులో నరేంద్ర కుమార్ ఎమ్మెల్యే పరిస్థితి. మొత్తం మీద దీనికి సంబంధించి తెలుగుదేశం అధినాయకత్వానికి, లోకేష్ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ విషయం తెలిసింది. ఎందుకంటే రాజధాని ప్రాంతమే కాబట్టి ఆటోమేటిక్ కూడా తెలియకుండా ఏమి ఉండదు. సో నెక్స్ట్ ఎలాంటి చర్యలు తీసుకుంటారు, అసలు ఏం జరుగుతుంది, ఇందులో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత అనేది మాత్రం కొంచెం వెయిట్ చేస్తే కానీ దీనికి సంబంధించినటువంటి పర్టికులర్స్ వివరాలు వెలుగులోకి రావు.